బొగ్గు గనుల వేలం వద్దని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను మాత్రం వేలానికి పంపడమేంటని భారాస ప్రశ్నించింది. బొగ్గు గనులను వేలం వేయడమంటే సింగరేణికి ఉరివేయడమేనని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి స్పష్టం చేశారు. బొగ్గు గనులపై కేసీఆర్పై లేనిపోని అభండాలు వేస్తున్నారని ఆక్షేపించారు. బొగ్గు గనులను తవ్వనివ్వబోమని గతంలో గట్టిగా చెప్పామని జగదీష్ రెడ్డి గుర్తు చేశారు.
వేయడం అంటే సింగరేణి పరిధిలో ఉన్న బొగ్గు గనిని ఇది తప్పకుండా ఉరి వేయడానికి తాడు వేయటమే. ఇద్దరం కలిసి వేలం వేస్తామని చెప్పి ప్రకటించిన ఉప ముఖ్యమంత్రి ఇవాళ మాట మార్చి గొంతు మార్చి కేసీఆర్ మీద ఎదురుదాడి చేసే ప్రయత్నం మళ్ళీ మొదలుపెట్టింది. ఆత్మరక్షణలో పడిపోయి మరి ఇవాళ ఏం మారిందని నీ ఉప ముఖ్యమంత్రిని పంపిస్తున్నావు వేలం వేయడానికి, దాంట్లో కూర్చొని ప్రత్యక్షంగా భట్టి విక్రమార్క గారు మాట్లాడిన దానికి ఇవాళ చేసిన పనికి పొంతన లేదు. బీజేపీ పార్టీ పైన కేంద్ర ప్రభుత్వం పైన యుద్ధం చేస్తున్నాడు ఈయన. దయచేసి సింగరేణి కార్మికులందరూ కూడా గమనించాలి వీళ్ళ పోరాటం. శ్రావణి బ్లాక్ ను వేలంపాట నుంచి తీసిండ్రా లేదా ఇది స్పష్టం చేయాలి రాష్ట్ర ప్రజలకి. దాన్ని తీసేయాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీగా. మా ప్రత్యక్ష కార్యాచరణ ఉంటుంది, ఎంతటి త్యాగానికైనా సిద్ధపడుతుంది, ఎటువంటి పోరాటాలకైనా సిద్ధపడుతుంది. దానికి సరిపోయే పద్ధతుల్లో మా కార్యాచరణ కూడా త్వరలోనే పార్టీ ప్రకటిస్తుంది.